పోతున్నారో ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. మరి వారి ఆధ్వర్యంలో మరి మనం respected chairman sir Venkanna sir ఆధ్వర్యంలో.
Silence, children. Keep silence. Clap, clap. Happy, happy Christmas. It is not birthday celebration. Hey, hey, hey. Silence, children. Silence. Parents and dance performance.
మానవ ప్రపంచంలో మానవుడే గొప్పవాడు కాబట్టి సైంటిఫిక్ గా హోమోసెపియన్స్ అని మానవుడు శాస్త్రీయనామం చేశారు. కానీ ఆ మానవునికే మనకున్నటువంటి మతతత్వంలో ఎక్కడెక్కడ విభిన్న దేశాలలో కానీ ప్రధానమైనటువంటి మతాలుగా ఆవిర్భవించింది ఏంటి అంటే హిందూ మతం, క్రైస్తవ మతం, తర్వాత ముస్లిం మతం. మిగతా అన్ని కూడా మతాలు ఉంటాయి, కానీ ఇవి ప్రపంచ ప్రఖ్యాతిలో కాల్చినటువంటి. కానీ అయితే ఈ మూడు మతాలలో గొప్పవారు ఎవరు అంటే మానవుడే. మన హైందవ ధర్మంలో మన భగవంతుడు అంటాం, గాడ్ అంటాం. అదేవిధంగా క్రిస్టియన్స్ ఏమంటారు? యేసుక్రీస్తు అంటాడు ఆ మానవుడిని. అదేవిధంగా ముస్లిమ్స్ ఏమంటారు? ప్రవక్త అంటారు. ప్రవక్త అయినా సరే, మనకు శ్రీరాముడైనా సరే, క్రీస్తు అయినా సరే మానవుడే. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ఆ మానవుని యొక్క అభివృద్ధి కోసం ఈ మూడు మతాల వాళ్ళు ఏం చేశారు అంటే మూడు రకాలుగా పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా గౌరవించవలసింది ఏంటంటే మన భిన్నత్వం ఉన్నటువంటి మన భారతదేశం మానవునిగా పరిగణించి ఆ మూడు మతాలను సమానంగా గౌరవిస్తూ మన పాఠశాలలో కూడా అదే గౌరవిస్తున్నాం. కాబట్టి ఈ రోజు మన ఈ క్రిస్మస్ మానవునిగా మనం మన సృష్టికర్తమైన కాబట్టి మానవునిగా మనకి ఈ రోజు పండుగ. ఇది మానవ పండుగ, ఏ కులమత సంబంధాన్ని కాదు, ఇది మానవ పండుగ. కాబట్టి మనం చక్కగా ఈ మానవుని పండుగ చేసుకోవాల్సిందిగా కోరుతూ.